సత్య, మనం ఒక్కసారి అవధానుల దగ్గరికి వెళదాము.
వెళ్దాం.
అపర్ణ గారిది ఫస్ట్. జర్నలిస్టులు చేసేది కూడా నిత్యం అవధానమే అని ఇందాక నేను అన్నాను కదా, దాని గురించి మీ స్టైల్లో ఒక వర్ణన.
నిజమే, వాస్తవమే. ప్రతి ఒక్కరూ కూడా ఎవరు ఏ పని చేసినా కూడా అవధానంతోనే చెయ్యాలి.
ఏకాగ్రత,
ఎందుకంటే అవధానము అంటేనే మీరు అన్నట్లు ఏకాగ్రత.
ఏకాగ్రత.
కాబట్టి అందరము అవధానులమే, మీరు అవధానులే. ఎలా అవుతారు అవధానులు అని అంటే, మైకు పట్టవలయు టేకు చూడవలయు, మీకు ఏకాగ్రతలు. అష్టావధానం అంటే పలు అంశాల మీద ఏకాగ్రతను పెట్టాలి. మరి మీకుండే పలు అంశాలు ఏమిటి? మైకు పట్టవలయు టేకు చూడవలయు, మైకు పట్టవలయు టేకు చూడవలయు, వార్త వలయు నెట్టు వర్కు వలయు. మీకు వార్త ఉండాలి కదా, మరి వార్త వలయు, వార్త కావాలి, దాని మీద దృష్టి ఉండాలి. నెట్టు వర్కు వలయు అంటే నెట్వర్క్ కూడా ఉండాలి, దాని మీద కూడా మీ దృష్టి ఉంటుంది. అంతేకాదు నెట్టు వర్కు రెండిటి మీద కూడా దృష్టి ఉండాలి. మైకు పట్టవలయు టేకు చూడవలయు, వార్త వలయు నెట్టు వర్కు వలయు, అసలు నిజము వలయు. అన్నిటికంటే మించి ఏది నిజం, దాని మీద కదా మీ ఏకాగ్రత. అసలు నిజము వలయు అవధానమే మీది, జర్నలిస్టులార జయము జయము.
వహ్వా వహ్వా, సూపర్.
నిజమే, నిజంగా మీరు కూడా చేసేది అవధానమే. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ జయవాక్యాలు పలుకుతున్నాం.
మీకు ఎన్ని విషయాలు ఎలా తెలుసు? మాకు టాక్ బ్యాక్ ఉంటుందని, మేము సైమిల్టేనియస్లీ ఇవన్నీ చూడాలి, టేక్స్ ఉంటాయి,
సోషల్ మీడియా చలువ వలన తెలియని విషయం ఏముంది చెప్పండి.
మీకు కూడా తెలిసిపోయింది.
ఏమీ లేదు.
చక్కగా తెర వెనుక ఏం జరుగుతుందో కూడా వాటిని కూడా సరదాగా అందిస్తూ ఉంటారు కదా అప్పుడప్పుడు. కాబట్టి తెర వెనుక పడే కష్టాలు కనిపిస్తూ ఉంటాయి.
సంతోషం, బాగుంది.